నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
తిరువూరు పట్టణంలోని మెయిన్ రోడ్డులో ఉన్న వీధి దీపాలు పూర్తిగా వెలగకుండా చీకటిలో ఇబ్బంది పడుతున్న ప్రజల విషయం టౌన్ పార్టీ ఆధ్వర్యంలో చిన్ని గారికి తెలుపగా ఆయన చొరవతో ఉన్న లైట్లు మొత్తం మార్చి పూర్తిగా కొత్త లైట్లను అమర్చాలని కేశినేని శివనాథ్ చిన్ని గారు విజయవాడ నుండి LED లైట్స్ను పంపగా అన్ని మార్చడం జరుగుతుంది. తిరువూరు పట్టణంలో మెయిన్ రోడ్లో ఉన్న దీపాలను మార్చి కొత్త LED దీపాలను ఏర్పాటు చేసే పనులు వేగంగా కొనసాగుతున్నాయి.
సెంట్రల్ లైటింగ్ తిరువూరులో ఉన్నటువంటి నగర పంచాయతీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సెంట్రల్ లైటింగ్ సరిగా వెలగటం లేదని చెప్పేసి, ఇది తీవ్రమైన సమస్య అని చెప్పేసి నాకు చాలా కంప్లైంట్లు వచ్చినాయి. ఎక్కడెక్కడి నుంచో కూడా అసలు లైటింగ్ లేదని చెప్పేసి, తెలుగుదేశం బోర్డు ఉన్నా కూడా ఇలా ఉంది వ్యవస్థ ఏంటని చెప్పేసి మొన్న ఈ మధ్యన మమ్మల్ని ప్రజలందరూ కూడా ప్రశ్నించడం జరిగింది. ఇదే సమస్యని గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ఈ సమస్యను చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు అని చెప్పేసి చెప్పగా వెంటనే వారు సొంతంగా ఈ యొక్క లైట్లని తిరువూరు నగర పంచాయతీ పంపించారు. ఆ చివరి నుండి ఈ చివరి వరకు మొత్తం 48 స్తంభాలు ఉన్నాయండి. ప్రతి స్తంభానికి కూడా ఈ పెద్ద పెద్ద లైట్లని, ఏమండి కలాం గారు, వీటి యొక్క సామర్థ్యం ఎంత?
సార్ 100 వాట్స్ చేస్తున్నాం కొత్త.
ఎంత ఎంత దీని సామర్థ్యం? ఆ లైట్లు ఎంత, ఈ లైట్లు ఎంత?
అదే అదే
ఇప్పుడు ఇది 100, ఇది 100, ఇది 100 LED.
100 LED. అది 50.
అవి 50యా?
100. అది కూడా 150 అండి.
అది 150, ఇవి 110లు, ఇది 150లు.
110.
ఈ సమస్యని గౌరవ పార్లమెంట్ సభ్యుల వారు కేశినేని చిన్ని గారు ఎంతో చొరవ తీసుకొని తిరువూరులో సెంట్రల్ లైటింగ్ చాలా బ్రహ్మాండంగా ఉండాలా, మీకు ఇబ్బంది లేదని చెప్పేసి మా కౌన్సిలర్లందరికీ భరోసా ఇచ్చారు. ఇవ్వటమే కాదు, తక్షణంగా మమ్మల్ని ఈ లైట్లు పంపించేసి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాము. ఆ చివరి నుండి వినాయకుడి గుడి వద్ద నుండి కూడా చీకటిగా ఉన్నటువంటి తిరువూరు ఈ దీపావళి రోజు వెలుగులు నింపుతుంది. నిజంగా చిన్ని గారికి మేమందరం కూడా చాలా thanks చెప్పుకుంటున్నాము. తిరువూరు ప్రజలందరి నుండి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.